Hello viewers, welcome to our Sowmithri Telugu stories channel. మీ అందరి కోసం వాసిరెడ్డి సీతాదేవి గారి అద్భుతమైన కథ. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో దెయ్యం కథ మొదటి భాగం. ప్యాసింజర్ల ప్రయాణం ఎంత దారుణంగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. దాదాపు రైల్లో ఎక్కి 4 గంటలు దాటింది. ప్రతి చిన్న స్టేషన్లోనూ ఆగిపోతూ ఉంది. ఇది ఏ స్టేషనా అని వెనక్కు వాలి అంతవరకు కునికిపాట్లు పడుతున్నాను. బండి ఆగగానే కళ్ళు తెరిచి టైం చూసుకున్నాను. ఇంకా 6 కాలేదు. ఎండాకాలం కావడం వల్ల బండి ఆగినప్పుడల్లా ఉక్కపోస్తోంది. ఇంకా 4 గంటల ప్రయాణం చేయాలి బండిలో. ఇదే స్టేషన్ అని విసుగ్గా అడిగాను నా పక్కన ఉన్న వయసు మళ్ళినాయన్ను. నక్కలపాలెం అన్నాడు ఆ పెద్ద మనిషి. గాజులపాలెం ఎన్ని గంటలకు వెళ్తుంది మళ్ళీ అడిగాను. అతను నా ముఖంలోకి చూశాడు. నువ్వు గాజులపాలెం వెళ్ళాలా బాబూ? ఎవరింటికి? ఓహో, ఈ పెద్ద మనిషి ఊరు గాజులపాలెం కాబోలు. ఇతని ద్వారా కొన్ని వివరాలు తెలుసుకోవచ్చు. రాత్రి 10 గంటలకు ప్రయాణం చేయడం, అది నడిచి 6 కిలోమీటర్లు వెళ్లాలంటే ఎంత కాదన్నా భయంగానే ఉంది. అవసరమైతే ఈ రాత్రికి ఈ పెద్ద మనిషి ఇంట్లోనే తలదాచుకుంటే సరి. కానీ అతడు రాత్రికే రమ్మన్నాడు ఎందుకో. మీది గాజులపాలెమా? ఆశగా అడిగాను. కాదు. ఎక్కడి దాకా వెళ్ళాలి? తుమ్మలపాలెం. వచ్చే స్టేషన్లో దిగి 1 మైలు నడవాలి ఆ పెద్ద మనిషి చెప్పాడు. మరి గాజులపాలెంలో మీ బంధువులెవరైనా ఉన్నారా? మిణుకు మిణుకుమనే ఆశతో అడిగాను. మా వేలు విడిచిన మేనమామది ఆ ఊరే. అయితే ఇప్పుడు ఆ కుటుంబం వాళ్ళెవరూ అక్కడ లేరు. నాకు ఇక ఒళ్ళు మండిపోయింది. ఇంత మాత్రానికే ఎవరింటికి వెళ్ళాలి అని ఎందుకు అడగాలో. చాలామందికి ఇదే జబ్బు, అనవసరమైన ప్రశ్నలు వేస్తారు, ముఖ్యంగా ఇలాంటి ప్రయాణాల్లో. పక్క స్టేషన్లో ఆ పెద్ద మనిషి దిగిపోయాడు. ఒక్కసారిగా జనం వచ్చి పడ్డారు. వాళ్లతో పాటు తట్టలు, బుట్టలు, వలలు, పారలు మొదలైన సామాన్లు. ఒకడు నిక్కరు మాత్రమే వేసుకున్నవాడు దాదాపు నా ఒళ్ళోనే కూర్చున్నాడు. నల్లటి శరీరం, బలమైన శరీరం నుండి ఓడుతున్న కర్మజలం, వాసన, అనేక శరీరాల నుండి వస్తున్న వాసనలు మిళితమైన చిత్రమైన వాసన. నాకు తల తిరిగినట్లయింది. మధ్యలో అడుక్కునే వాళ్ల గోలొకటి. ఛ, ఎందుకొచ్చిన కర్మ, ఈ ప్రయాణం ఎందుకు చేస్తున్నట్టు? నా మీద నాకే కోపం వచ్చింది. జేబులో ఉన్న టెలిగ్రామ్ బయటకు తీశాను. అప్పటికే ఓ 25 సార్లు చదివిన టెలిగ్రామ్ మళ్లీ చదవసాగాను. మీరు మంచి రచయిత. మీరు పూర్వజన్మలను, ఆత్మలను, దెయ్యాలను, భూతాలను నమ్మరని నాకు తెలుసు. మీకు తెలియనివి లేవనుకోవడం కూడా ఒక రకమైన మూర్ఖత్వమే, అజ్ఞానమే. మీరు హేతువాదని నాకు తెలుసు. అయినా రచయితగా కొత్త విషయాలను, అనుభవాలను ఇతరుల నుంచి తెలుసుకోవడం మీ బాధ్యతగా నేను భావిస్తున్నాను. నా పేరు భైరవమూర్తి. ఈ దుమ్మల గూడెంలో ఒకప్పుడు తిరుగులేని ఆసామిగా చలామణి అయ్యాను. ఇప్పుడు నా వయసు 92 ఏళ్లు. నా పొలాల్లోనే ఒక ముసలమ్మ హత్య జరిగింది. ఆ హత్యకు సంబంధం ఉందనుకున్న మరో ముగ్గురి శవాలు కూడా మా పొలాల్లోనే దొరికాయి. ఇది జరిగి 40 ఏళ్లు గడిచాయి. పోలీసు వాళ్లకు ఈ కేసు అంతుపట్టలేదు. చివరకు ఇటీవలే ఆ కేసును క్లోజ్ చేసుకున్నారు. ఆ హత్యా రహస్యం నాకు తెలుసు. ఇంకా మీరు నమ్మని, ఊహించని ఎన్నో విషయాలను మీ అనుభవంలోకి తేగలను. నేను కొద్ది రోజుల్లోనే వెళ్ళిపోతున్నాను. అందుకే మీరు ఈ ఉత్తరం చూడగానే బయలుదేరి రండి. బండి గాజులపాలెం వచ్చేసరికి 10 గంటలవుతుంది. 6 కిలోమీటర్లు మాత్రమే నడవాల్సి ఉంటుంది. ఎంత చిన్నగా నడిచినా 2.5 గంటల్లో రాగలరు. ఎలాగైనా తెల్లవారుజామున 4 గంటలకు ముందే ఇక్కడకు మీరు చేరాలి. మీరు నమ్మని ఎన్నో విషయాలను మీకు చూపిస్తాను. మీ దృక్పథమే మారుతుంది. నవలకు మంచి ఇతివృత్తం. వెంటనే బయలుదేరండి. ఇట్లు భైరవమూర్తి. టెలిగ్రామ్ చదివి ముగించి మడతపెట్టి జోబులో పెట్టుకున్నాను. 7 గంటలైంది. వేడి తగ్గింది. బండి వెళ్తున్నప్పుడు చల్లటి గాలి శరీరానికి సోకుతోంది. కొంత హాయిగా అనిపించింది. బండి చాలా వరకు ఖాళీ అయ్యింది. కళ్ళు మూసుకొని వెనక్కి వాలాను. కునుకు పట్టింది. అదిరిపడి ఇంతెత్తున ఎగిరి మళ్ళీ ఎలా కూర్చొని ఉన్నానో అదే ఫోజులో సీటులో కూలబడ్డాను. బ్రహ్మాండం బద్దలైపోతున్నట్టు ధ్వని. గూబల్ని అదరకొడుతోంది ఆ శబ్దం. కొండల మీద నుంచి రైలు దొర్లిపోతున్నట్టు అనిపించింది. భయపడ్డానికి బుర్ర పనిచేస్తేగా. కొద్ది నిమిషాల తర్వాత గుండె కుదుట పడింది. ఇది యాక్సిడెంట్ కాదు, రైలు దొర్లడం లేదు. అలాంటిది జరిగితే ఇంతసేపు ఇలా కూర్చోగలనా? అప్పటికి దాదాపు అందరూ పక్క ఊళ్ళల్లో దిగిపోయారు. నా పెట్టెలో ఉన్నవాళ్లు నలుగురే. వాళ్ళని చూశాను. వాళ్ళంతా ఆ శబ్దాన్ని కానీ బండి ఊపుని గాని పట్టించుకున్నట్టుగా కనిపించలేదు. ఇది వాళ్లకు మామూలేలా అనిపించింది. చిన్నగా కిటికీ చెక్కలు ఎత్తాను. అంతా కటిక చీకటి, ఏమీ కనిపించడం లేదు. బండి ఒక టన్నెల్ గుండా పోతోందని అర్థం చేసుకున్నాను. అపాయం తప్పినందుకు గుండెల నిండా గాలి పీల్చుకొని వదిలాను. ప్యాసింజర్ బండి టన్నెల్ నుండి బయటపడి పల్లం నుంచి ఎత్తుకు ఎక్కుతోంది. అసలు ఎవరతను? ఒక టెలిగ్రామ్ పట్టుకొని ముక్కు మొహం తెలియని భైరవమూర్తి దగ్గరకు ఎందుకు ప్రయాణం కొనసాగిస్తున్నాడు? తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరో దెయ్యం కథ మొదటి భాగం సమాప్తం.